Hello foodies, welcome back to my channel. So నేను ఈరోజు చూపించేస్తుంది కంప్లీట్ ఒక విలేజ్ రిలేటెడ్లో లైక్ అక్కడ జాగరీ ప్రిపరేషన్ ఎట్లా జరుగుతుంది, అసలు పైనాపిల్ గురించి నేను ఒక షార్ట్ పెట్టాను కదా, సో దాని రిలేటెడ్ ఫుల్ వీడియో మొత్తం చెప్పాను కదా, అదంతా కూడా ఈ వీడియోలో వస్తుంది. సో వీడియో ఎండ్ వరకు చూడండి and don't forget to subscribe before watching this video. And ఇది వచ్చి ఎక్కడంటే మన ఆంధ్రాలో వల్లూరు ఐడియా ఉండే ఉంటుంది. సో అక్కడి నుంచి వెళ్తుంటే వల్లూరుకి ముందు ఒక ఊరు వస్తుంది. అక్కడ బెల్లం మేకింగ్ లైక్ పక్కనే లైక్ గ్రీనరీ అది ఉంటుంది, నేను చూపిస్తా. అక్కడి నుంచి వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు ప్రిపరేషన్ చేస్తున్నారు. చాలా అంటే చాలా న్యాచురల్గా చేస్తున్నారు. ఇక్కడ ఈవెన్ మీరు కంపేర్ చేసుకుంటే బయట మనకి షాప్స్లో ఉండే బెల్లం కాస్ట్ కన్నా ఇక్కడ తక్కువే వస్తుంది. సో చూస్తున్నారు కదా, అక్కడి నుంచి వాళ్ళు చెరకును తీసుకొచ్చి దాన్ని మెల్ట్ చేసి, I mean పానకం కింద సంథింగ్ చేసి దాని నుంచి బెల్లాన్ని వాళ్ళు చేస్తున్నారు. ఆ వెజల్స్ ఎట్లా ఉంటాయి మొత్తం, అసలు ఆ ఎక్విప్మెంట్ రిక్వైర్మెంట్స్ ఎట్లా ఉంటాయో అన్నీ కూడా ఇందులో వస్తాయి. సో చూడండి. అండ్ వీళ్ళు ఇక్కడ వచ్చి బెల్లంలో ఒకటి వీళ్ళకి వీళ్ళే తయారు చేసిన ఒక బెల్లం ఉంటుంది, అట్లానే బయట నుంచి తీసుకొస్తారు కదా న్యాచురల్ బెల్లం, వీళ్ళకి తెలుస్తాయి కదా అవి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారా ఎంత పెద్దది ఉందో అసలు ఈ వెజల్. ఇందులోనే వాళ్ళు మొత్తం ఆ చెరకుని అది I mean కరిగించి దాన్ని ఇందులో వేసి ఆ పక్కనే మంట పెట్టి దాని మీద ఇది మొత్తం పెట్టి తిప్పుతూ ఉంటారు. చాలా టైం టేకెన్ పడుతుంది, బట్ ఫుల్లీ పేషెన్సీతో చేస్తారు. సో మీరు ఇక్కడ చూస్తే కంప్లీట్ న్యాచురల్. ఈవెన్ వీళ్ళు చెరుకు పాకం కూడా ఇందులోనే చేసి వాళ్ళు సేల్ చేస్తున్నారు. బాటిల్స్, ఆ బాటిల్స్ వచ్చి లైక్ లీటర్ I mean 100 rupees ఉంటుంది. అవి కూడా చాలా బాగున్నాయి. ఎవరైనా ట్రై చేస్తే మాత్రం డెఫినెట్గా ఇవి ట్రై చేయండి. సో కొన్ని స్టోర్స్లో లైక్ కెమికల్స్ అవి యాడ్ చేస్తారు కదా, ప్రిజర్వేటివ్స్ అవి స్టోర్ అవ్వడానికి, బట్ వీళ్ళు అట్లా ఏం యాడ్ చేయకుండా సేల్ చేస్తున్నారు. చాలా బాగుంది అండ్ చాలా పీస్ఫుల్గా కూడా ఉంది ప్లేస్ అక్కడైతే. ఎవరికైనా తెలియకపోతే మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి. వల్లూరు దగ్గర ఈ ప్లేస్. I mean మీకు వెళ్తుంటే ఆన్ the వేలోనే మీకు రైట్లో వచ్చేస్తుంది ఈ place. Even morning and evening I think so still 6 o'clock వరకు కూడా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, వాళ్ళందరూ అక్కడి నుంచి తీసుకొని ఇక్కడ తీసుకొచ్చి దాన్ని సమ్ లైక్ మేకింగ్ చేసేటప్పుడు కొంచెం క్లీనింగ్ ఇవన్నీ చేస్తారు కదా, అవన్నీ చేసి అప్పుడు ఇక్కడ వాళ్ళు తయారు చేస్తున్నారు. కంప్లీట్ ఓపెన్ ప్లేస్లోనే వాళ్ళు చేస్తున్నారు మొత్తం కూడా. సో చాలా బాగుంది, మేము తీసుకున్నాం కూడా. I mean even cost వచ్చి ఇది లైక్ హాఫ్ కేజీ 60 రూపీస్ ఉంది, కేజీ అయితే 120. సో చాలా బాగుంది, నార్మల్ ఉంది అండ్ బయట నుంచి వాళ్ళు తెచ్చిన బెల్లం కూడా ఉంది. సో ఎవరికైనా తెలియకపోతే మాత్రం డెఫినెట్గా చూడండి. నేనైతే ఫర్ the first time ఇట్లా మేకింగ్ చేసి చూస్తున్నా, ఎప్పుడూ చూడలేదు. నార్మల్గా బయట స్టోర్స్లో కొని తినడం తప్ప ఇట్లా చూడటం, తీసుకోవడం అంతా కూడా ఫర్ the first time చూసా. నార్మల్గా I mean Andhra సైడ్లో మనకి తాటి బెల్లం అంటారు కదా, బ్లాక్ కలర్లో ఉంటుంది, అవి దొరుకుతాయి లైక్ బయట. బట్ మేకింగ్ ప్రాసెస్ నుంచి తీసుకోవడం అనేది ఫస్ట్ టైం. సో చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా మేము ఉన్నప్పుడే చాలా కస్టమర్స్ వచ్చారు. సో I think చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది ఇది. నాకైతే ఫర్ the first time కాబట్టి కొంచెం కొత్తగా అనిపించింది. ఎవరికైనా తెలియకపోతే మాత్రం ఈ వీడియో కంపల్సరీ యూజ్ అవుతుంది. సో ఇది వచ్చి కంప్లీట్ జాగరీ ప్రాసెస్ మేకింగ్. అట్లానే చెరుకు పానకం, లైక్ మనము ఇడ్లీలో కానీ దిబ్బరట్లోకి కొంచెం వేసుకుంటాం కదా, పాలకొల్లు అంటేనే దిబ్బరట్టు స్పెషల్ అంటారు కదా. సో దాంట్లోకి ఇది వేసుకుంటే సూపర్ ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా తెలియకపోతే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. ఈవెన్ హైదరాబాద్లో కూడా మనకి కోనసీమ టిఫిన్స్ వీటిల్లో దిబ్బరట్టు విత్ చెరుకు పానకం అంటారు కదా, ఈ పానకమే అది కూడా. సో ఇక్కడ నుంచే తీసుకొచ్చి చెరకుని ఇక్కడ చేస్తున్నారు. దాని నుంచి వచ్చినదే ఒక రోడ్ లాగా వీళ్ళు వేసేసుకున్నారు. అంత చెత్త వస్తుంది దాని నుంచి వచ్చేది రిటర్న్లో మొత్తం మేకింగ్ అయిపోయిన తర్వాత. అంటే మేము వెళ్ళినప్పుడు మేకింగ్ ఆల్రెడీ అయిపోయింది. సో మార్నింగ్ వరకు చేశారంట. సో ఆ వీడియో తీయలేకపోయినా నెక్స్ట్ టైం వెళ్తే మాత్రం డెఫినెట్గా I mean ఆ కుకింగ్ వీడియో కూడా డెఫినెట్గా నేను క్యాప్చర్ చేస్తాను, అప్పుడు మళ్ళీ అప్లోడ్ చేస్తాను.
ఉందా? ఇంకోటి రెండు. ఎంతండి?
అండ్ ఇది వచ్చి నరేన్ వాళ్ళ హోమ్ టౌన్. యాక్చువల్లీ నాకు మోస్ట్లీ నేను పాలకొల్లు నుంచి కొంచెం సరౌండింగ్ ప్లేసెస్ తిరిగాను, కానీ అటు సైడ్ ఏరియాలోకి ఎప్పుడూ వెళ్ళలే, ఫస్ట్ టైం వెళ్ళిన. సో చాలా పీస్ఫుల్గా ఉంది ఏరియా అయితే, ఎంత బాగుందంటే అసలు అట్లా ఉంది. అండ్ ఇవి వచ్చి బొంగు చికెన్, లైక్ మనకి ఎక్కువ మారేడుమల్లి ఇటు సైడ్ బొంగు చికెన్ చేస్తారు కదా, లైక్ బొంగు తీసుకొని అందులో చికెన్ అంతా కూడా మ్యారినేట్ చేసి డైరెక్ట్గా కుక్ చేస్తారు కదా, సేమ్ అవే ఇక్కడ నేను ఫస్ట్ టైం చూసిన ఇవి కూడా. సో డైరెక్ట్గా ఎవరో ఆల్రెడీ చికెన్ మేకింగ్ తీసుకెళ్ళినట్టున్నారు, ఇవి కూడా అక్కడ ఉన్నాయి. I think ఎవరైనా కోసుకుని వెళ్ళొచ్చు, తీసుకెళ్ళొచ్చు. మేము కూడా చేద్దాం అనుకున్నాం, but we are not getting that much time. So time లేక మేము చెయ్యలేదు. బట్ చాలా బాగుంది ప్లేస్ అయితే. అండ్ ఈవెన్ అక్కడ పైనాపిల్ ట్రీస్ ఉన్నాయి, వాళ్ళు దానికి వాటర్ కూడా వేయరు, జస్ట్ వేసి వదిలేసినట్టున్నారు. అవి కూడా లైక్ చాలా న్యాచురల్గా నాకు తెలిసి అక్కడ వాళ్ళందరూ I mean బయట కొనుక్కోకుండా అన్నీ అవే యూస్ చేస్తారేమో. సో చూస్తున్నారు కదా, ఇక్కడ పైనాపిల్ చెట్టు చూపిస్తా.
సో ఇక్కడ ఎవరు ఉండట్లేదు ప్రెజెంట్ ఈ ప్లేస్లో, బట్ అవన్నీ అట్లానే ఉండిపోయాయి ప్లేసెస్, ఓల్డ్ ప్లేసెస్ కాబట్టి.
చెప్తావా? మాట్లాడు.
అందరూ సిటీస్కి రావడం వల్ల ఇక్కడ ఎవ్వరు ఉండట్లేదు. సో ప్లేస్ మాత్రం చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. నాకైతే ఎంత నచ్చిందంటే అంత నచ్చింది. ఈవెన్ ఫర్ ఫొటోస్కి కానీ వీడియోస్కి కానీ the perfect ప్లేస్ అని కూడా చెప్పచ్చు, అంత బాగుంది ప్లేస్.
ఇది కూడా మీదే తటకిల్లది.
అంటే ఇది వచ్చి ఎందుకు తీసానంటే ఇది వరకు ఉండేవి కానీ ఇట్లా I mean boring అనేవి ఇప్పుడు చాలా తగ్గిపోయినాయి కదా, సో బాగుంది కదా అని చెప్పి నేను ఇది కూడా ఒక షార్ట్ అనేది తీసాను.
కొట్టినా వెనకాల వాటర్.
అండ్ పైనాపిల్ చెట్టు చెప్పాను కదా ఇక్కడే. సో చూస్తున్నారు కదా, ఇనీషియల్గా ఇది రెడ్ కలర్లో ఉంటుందంట, నాకు కూడా తెలియదు. నేను డైరెక్ట్గా పైనాపిల్ అయినాక చూసినా కానీ ఇట్లా ట్రీస్కి ఉన్నదాన్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నా. సో చాలా బాగుంది అది కూడా. దానికి వాళ్ళు వాటర్ వేయరు, ఏం వేయరు, జస్ట్ అట్లా వేసి వదిలేశారు. సో ఆటోమేటిక్గా వస్తుంది. సో మంచిగా అనిపించింది నాకు చూడగానే. అంటే ఎప్పుడు చూడలేదు కదా అట్లా పైనాపిల్ చెట్లు కూడా ఉంటాయా, ఎక్కడి నుంచో తెస్తారేమో అనిలా నేను అనుకునేదాన్ని. బట్ ఇట్లా ఇక్కడనే వేసుకుంటారని అయితే తెలియలే. చాలా బాగుంది యాక్చువల్లీ ఆ ట్రీ కూడా. ఇవన్నీ వాళ్ళ హోమ్ టౌన్లోనే ఉండేవి యాక్చువల్లీ. సో చాలా మంచిగా ఉంది. ఎవరైనా కనుక విలేజ్కి వెళ్తే మాత్రం డెఫినెట్గా ఇట్లా గ్రీనరీస్, ఇట్లా చెట్లు వీటిని ఎక్స్పీరియన్స్ చేయండి, సూపర్ ఉంటుంది. అంటే ఎక్కువగా విలేజెస్కి వెళ్ళకుండా టౌన్లో ఉండే వాళ్ళకి, తెలియని వాళ్ళు ఉంటారు కదా నాలాగా కొంచెం, అలాంటి వాళ్ళకి ఇవన్నీ చూస్తే కొంచెం కొత్తగా చాలా వింతగా కూడా అనిపిస్తాయి నాకు అనిపించినట్టు. సో చాలా బాగుంది ప్లేస్ అయితే ఇక్కడ.
మరిదా మనం
అండ్ ఇంకొకటి నేను ఒక షార్ట్ పెట్టా, మీరు చూసారో లేదో నాకు తెలీదు వాటిని ఏమంటారో. కొన్ని ముళ్ళులు టైపు ఒకటి మనము వెళ్తూ ఉంటే పొలంలో లైక్ ఇట్లా చెట్ల మధ్యలో వెళ్తుంటే కొన్ని కొన్ని స్టిక్ అయినాయి యాక్చువల్. అవి ఏంటో కూడా నాకు తెలియలేదు, బట్ చాలా అంటే చాలా స్టిక్ అయ్యాయి. నేను షార్ట్ పెట్టా, దానికి ఎవరో కామెంట్ చేశారో లేదో నేను ఇంకా అబ్జర్వ్ చేయలే. బట్ ఎవరికైనా తెలిస్తే మాత్రం ఈ వీడియోకి కూడా కామెంట్ చేయండి. అవి ఏంటనేది నాకు ఐడియా లేదు, బట్ కొంచెం ముళ్ళులాగా సంథింగ్ ఏవో ఉన్నాయి అవి. సో చూస్తున్నారు కదా, ఇవి నేను చెప్తుంది.
ఇవి తీయి. ఇవి.
వీటిని ఏమంటారో అని అయితే ఐడియా లేదు, బట్ ఎక్కువ ట్రీస్ ఉన్న దగ్గర ఇట్లా పొలంలో అవి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఓల్డ్ అప్పట్లో ఇల్లులంట ఇవన్నీ. సో ప్లేస్ అయితే బాగుంది అని క్యాప్చర్ చేసిన.
And ఈ ప్లేసెస్ అన్నీ కూడా ఫొటోస్కి కానీ వీడియోస్కి చాలా బాగుంటాయి. ఈజీగా లైక్ మనం ఎఫెక్ట్స్ ఏం పెట్టకుండానే ఆటోమేటిక్గా గ్రీనరీ వల్ల చాలా బాగా వస్తాయి. ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. And don't forget to subscribe my channel. Thank you so much for watching this entire video. Thank you.